అందరికీ నమస్తే. గోధుమ పిండితోనే మనం చాలా ఈజీగా ఇంట్లోనే బ్రెడ్ తయారు చేసుకోవచ్చు అండి. నేను దీనికి హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న స్పూను సాల్ట్ వేసాను. తర్వాత 2 table spoon instant dry yeast, 2 table spoon sugar. మనం ఎంతైతే షుగర్ తీసుకుంటామో అంతే ఇన్స్టాంట్ డ్రై ఈస్ట్ తీసుకోవాలి. తర్వాత గోరువెచ్చని పాలు ఇందులోకి వేసేసుకొని షుగర్ అంతా మంచి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇన్స్టాంట్ డ్రై ఈస్ట్ అనేది యాక్టివ్ అవుతుంది. అప్పుడు మనకి బ్రెడ్ అనేది మంచిగా వస్తుంది. ఇలాగ మంచిగా అంతా కలిపేసుకొని దీనిని పక్కన పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాక మంచిగా ఆయిల్ అంతా పిండికి పట్టేలా కలుపుకోండి. తర్వాత చూడండి, 10 మినిట్స్ తర్వాత ఈస్ట్ అనేది బాగా యాక్టివ్ అయింది. ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసేసుకొని దీనిని మనము గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి కదండి, అంటే మనం చేయి పెట్టేంత వేడి ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ హీట్ ఉండొద్దండి. గోరువెచ్చని నీళ్ళతోటి మనం కలుపుకోవాలి. మీరు ఒకవేళ బ్రెడ్ అనేది కొంచెం తీయగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు బ్రెడ్ అనేది మంచిగా తీయగా ఉంటుంది, స్వీట్ బ్రెడ్ లాగా అనిపిస్తుంది. కానీ మీకు స్వీట్ బ్రెడ్ కావాలి అనుకుంటే కొంచెం షుగర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. అప్పుడు బ్రెడ్ అనేది ఉత్తది కూడా తినొచ్చు. ఇలాగ మంచిగా అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలి. అప్పుడు పిండి అనేది మనము కలిపి పక్కన పెట్టినప్పుడు 2 అవర్స్ డబల్ అవుతుంది పిండి అనేది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా గోరువెచ్చని నీళ్ళు కలుపుకోవాలి. మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. మన ఛానల్లో పావ్ ఎలా చేయాలి, పిజ్జా ఎలా చేయాలి, ఈస్ట్ లేకుండా కూడా అంటే మైదా వాడకుండా పిజ్జా ఎలా చేయాలి అనేటివి మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మన ఛానల్ని ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాగ మనం కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా దీనిని ఒక 7 మినిట్స్ మనము మ్యాక్సిమం 7 to 10 minutes మనకి ఎంత ఓపిక ఉంటే అంతసేపు బాగా కలుపుకోవాలి. అప్పుడు పిండి అనేది చాలా స్మూత్గా అవుతుంది. స్మూత్గా అవటం వల్ల మంచిగా మనకి బ్రెడ్ అనేది స్పాంజీ స్పాంజీగా సూపర్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా నేనైతే మ్యాక్సిమం ఒక 7 to 8 minutes కలిపాను. అలా కలపడం వల్ల మనకు స్మూత్గా అవుతుందన్నమాట పిండి. అప్పుడు మనం ఈస్ట్ కూడా వేసాం కదా, ఈస్ట్ కూడా మంచిగా యాక్టివ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ గిన్నెలో కలుపుకోవడానికి లేకపోతే మీరు బండ మీద కింద వేసైనా మంచిగా కలుపుకోవచ్చు. ఇలాగా బాల్ లాగా చేసేసుకొని క్రాక్స్ లేకుండా దీని మీద మనము ఆయిల్ అప్లై చేయాలి ఒక స్పూను. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది డ్రై కాకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద నేను అల్యూమినియం పాయిల్తో క్లోజ్ చేస్తున్నా అండి. ఒకవేళ మీరు దగ్గర అల్యూమినియం పాయిల్ లేకపోతే నార్మల్ కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవర్ అయినా క్లోజ్ చేసుకోవచ్చు. అది కూడా లేదు అనుకుంటే నార్మల్ ప్లేట్ తోటి క్లోజ్ చేసుకోవచ్చు. కానీ ఎయిర్ లోపలికి పోకుండా చూసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోయేంత ప్లేట్ ఉండేది క్లోజ్ చేయాలి.
క్లోజ్ చేసి దీన్ని మనకు చల్లని ప్రదేశంలో కాకుండా మంచిగా వెచ్చటి ప్రదేశంలో 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఈ క్వాంటిటీకి డబల్ అవుతుంది. ఇలా మొత్తం ఏమి కాకుండా క్లోజ్ చేయాలి, అంటే ఎయిర్ అనేది లోపలికి పోకుండా ఉండేలాగా చూసుకోవాలి మనం. చూడండి, నేను 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. 2 అవర్స్ అయింది, పక్కన పెట్టేసాను. మనం చెప్పాను కదా, మీరు చల్ల ప్రదేశంలో కాకుండా కొంచెం వెచ్చని ప్రదేశంలో పెట్టండి, అప్పుడే మంచిగా పిండి అనేది డబల్ అవుతుంది. నేను ఈస్ట్ కూడా వేయకుండా బ్రెడ్ చేశానండి, కానీ సరిగా రాలేదు. ఈస్ట్ వేస్తేనే బ్రెడ్ అనేది మంచిగా వచ్చింది. ఈస్ట్ వేయకుండా కూడా ట్రై చేశానండి. ట్రై చేస్తే గోధుమ పిండితోటి మామూలుగా చేశాను, అస్సలు రాలేదు ఈస్ట్ వేయకుండా. అసలు అది పచ్చి పచ్చిగా అస్సలు ఉడకలేదు, ఏం టేస్ట్ అనేది బాగాలేదు. కాబట్టి ఇలాగ ఈస్ట్ వేసి చేస్తే మంచిగా వచ్చింది. ఈస్ట్ వేయకుండా 2 టైమ్స్ ట్రై చేశానండి గోధుమ పిండితోటి, అస్సలు బాగాలేదు, పచ్చి పచ్చిగా అసలు తినడానికి కూడా చేత కాలేదు, మొత్తం పడేశాను. ఇప్పుడు ఈస్ట్ వేయటం వల్ల చాలా మంచిగా వచ్చింది, అసలు బయట దానికంటే చాలా టేస్టీగా ఉంది. ఇలాగా చేతికి పొడిపిండి అప్లై చేసుకొని 2 అవర్స్ తర్వాత మనం పక్కన పెట్టేసుకున్నాం కదా, తర్వాత ఓపెన్ చేశాక మనం చేతికి పొడిపిండి అప్లై చేసుకొని ఒక 1 మినిట్ మంచి కలిపేసుకొని చూడండి, ఈ విధంగా 1 మినిట్ మంచి కలుపుకోవాలి. మనకి ఎటువంటి క్రాక్స్ లేకుండా దీనిని రెక్టాంగిల్ షేప్లో చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా క్లోజ్ చేసేసుకుంటే మనకి క్రాక్స్ అన్ని లేకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనము రెక్టాంగిల్ షేప్లో పెట్టుకుని మన బ్రెడ్ మౌల్డ్ ఉంటుంది కదండి, దాంట్లో చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బ్రెడ్ చేసేది లేకపోతే మామూలుగా ఉంటుంది కదా ఏదైనా, దాంట్లో గిన్నెలో పెట్టేసుకుని అయినా చేసుకోవచ్చు. మనకి బ్రెడ్ షేప్ రావాలంటే బ్రెడ్ మౌల్డ్ ఉంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది షేప్ అనేది. ఇలాగ చేసేసుకొని దానికి బ్రెడ్ మౌల్డ్కి ఆయిల్ అప్లై చేసేసుకొని దాంట్లో పెట్టేసుకొని ఒక 30 మినిట్స్ మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా స్మూత్గా వచ్చిందో. ఇలాగా దీనికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి పిండిని పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడే మనకి బ్రెడ్ అనేది ఈవెన్గా ఈక్వల్గా వస్తుంది. మనకి ఒక సైడ్ తక్కువ ఎక్కువ లేకుండా ఈక్వల్గా వస్తుంది. ఇలాగ పెట్టేసుకొని స్ప్రెడ్ చేసుకోండి చేతోటి. తర్వాత దీని మీద ఒక క్లాత్ కప్పేసుకొని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. 30 మినిట్స్ పక్కన పెట్టాక చూపిస్తుంది చూడండి, మనకి కొంచెం ఉబ్బుతుంది చూడండి ఎలా అయిందో. ఇప్పుడు మనం దీని మీద మిల్క్ అప్లై చేసేసుకొని దీనిని 10 మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న దాని మీద మనం పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. 20 మినిట్స్ నుంచి చూసుకుంటూ ఉండండి. ఇలా కలర్ చేంజ్ అయింది అంటే కనుక మనకి బ్రెడ్ రెడీ అయిపోతుంది. తర్వాత బయటకు తీసాక కొంచెం బటర్ అప్లై చేసుకోండి. ఇలాగ బటర్ అప్లై చేసుకోవడం వల్ల పైన లేయర్ అనేది క్రిస్పీ కాకుండా స్మూత్గా స్పాంజీగా అవుతుంది. ఇలాగ బటర్ అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మంచిగా చల్లారనివ్వండి. క్లాత్ కప్పేసుకొని చల్లార్చుకోవాలి. అప్పుడు మంచిగా పైన లేయర్ కూడా స్మూత్గా తయారవుతుంది.
చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని నేను 10 మినిట్స్ పక్కన పెడుతున్నాను. చూడండి ఎంత స్మూత్గా అయిపోయింది కదా. 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత మంచిగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి బ్రెడ్ అయితే. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎంత మంచిగా అయిందో, సైడ్స్కి కూడా సూపర్గా వచ్చిందండి. సేమ్ బయట దానికంటే నాకైతే బయట దానికంటే మనం చేసుకున్నదే చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. ఇలాగా చల్లారాక మనము స్లైసెస్ లా కట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, లోపల ఎయిర్ ఫామ్ అయ్యి బబుల్స్ బబుల్స్ లాగా. సేమ్ నాకు తెలిసి బయట దానికంటే సూపర్గా వచ్చిందండి. మేము టేస్ట్ చేసాం కాబట్టి తెలుసు నాకు, అంత రుచిగా ఉంది. బయట కొనకుండా ఇలాగ ఇంట్లోనే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మైదా పిండి కూడా వాడలేదు, ఓన్లీ గోధుమ పిండితోటే చేసాం కాబట్టి చాలా హెల్దీ కూడా మనకి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సూపర్గా వచ్చింది, అసలు స్మూత్గా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.